అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి rythu bharosa PM కిసాన్కి సంబంధించి 13,500, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎకరానికి మనకు 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. ఇక ఎంత జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేసింది. ఇందులో భాగంగా గతంలో ఎవరికైతే rythu bharosa PM Kisan డబ్బులు విడుదల చేసినా కూడా జమ కాలేదో అటువంటి వారికి 13,500 రూపాయలను మరొకసారి అయితే విడుదల చేయబోతోంది. అంతేకాకుండా మనకు ఈ rythu bharosa PM కిసాన్తో పాటు గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తూ ఉంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను, ఇలాంటి మరెన్నో పథకాల గురించి మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.